క్యాప్సికమ్ రైస్ టేస్ట్ చేద్దామా? ఉల్లిపాయలు వేసుకున్నాను చూడండి. ఉల్లిపాయలు వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. గ్రీన్ గ్రీన్గా కలర్ఫుల్గా ఉంది కదా. కారం కూడా వేయలేదు నేను. ఒట్టి మిరపకాయలు కారం ఉన్నాయన్నమాట, దానితోనే సరిపోతుంది. ఫస్ట్ మీద మీకే, నేనే తినేస్తాను. నెయ్యి ఫ్లేవరు, క్యాప్సికమ్, ఉల్లిపాయ ఫ్లేవరు చాలా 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 బాగున్నాయి. ఎంత టేస్టీగా ఉందంటే అంత బాగుంది. Mahesh Babu dialogue excellent, mind blowing అంటారు కదా. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దామా? కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా గీ వేసుకుందాం. చాలా చాలా బాగుంటుంది రైస్లోకి. ఇదిగోండి, ఇది వచ్చేసి నెయ్యి. ఫస్టే కొంచెం ఆయిల్ వేసాను. సింపుల్గా మనం లంచ్ బాక్స్కైనా కట్టొచ్చు, ఎప్పుడన్నా రైస్ మిగిలిపోతే రైస్ కూడా చేసుకోవచ్చు. చాలా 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 టేస్టీగా ఉంటుంది. కొద్దిగా జీలకర్ర ఆవాలు, దీంట్లో కరివేపాకు మీ ఇష్టం ఆప్షన్. ఇప్పుడు ఒట్టి మిరపకాయ కొద్దిగా అది ఫ్రై అయిన తర్వాత, నేను ఒట్టి కరివేపాకున్న పచ్చిది అయిపోయిందనమాట. ఒట్టిది అంటే ఒట్టిది వేస్తున్నాను, పచ్చిది అంటే పచ్చిది వేసుకోండి. ఇప్పుడు అవి ఒట్టి మిరపకాయలు రెడ్గా అయిపోయినాయి. ఇప్పుడు క్యాప్సికమ్, క్యాప్సికమ్ బాగా ఫ్రై కావాలా, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్సికమ్ ఉడికిపోయినాయి, కొద్దిగానే వేస్తున్నా ఇప్పుడు. తర్వాత మళ్ళీ రైస్ వేసినప్పుడు అప్పుడు టేస్ట్కి సరిపడా అప్పుడు వేసుకుందాం. కొద్దిగా పసుపు, చిటికెడంత బాగా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఇలా అంటే అదో మెత్తగానే అదిగో అదిగో మెత్తగా అయిపోయినాయి. ఇంక ఇప్పుడు రైస్ వేసుకుందాం. ఎంత కావాలో మనకు అంత వేసుకొని, నేను వేడి వేడి రైసే వేసుకుంటున్నా, మీరు ఏ రైస్ అయినా వేసుకోవచ్చు. కొద్దిగా జీలకర్ర పొడి, ఇది ధనియాల పొడి, రెండు వేసి మిక్స్ చేసుకుందాం. ఇట్లా మనం కారం కూడా వేయలేదు, కారం ఏం అవసరం ఉండదు. ఇది చిన్నపిల్లలకి కారం ఏం అవసరం ఉండదు. మనం పెద్దవాళ్ళం తినాలనుకుంటే కారం వేసుకుంటే కొద్దిగా సరిపోతుంది. అన్నం బాగా పొడి పొడి చేసుకోండి, చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ క్యాప్సికమ్ తెచ్చినప్పుడల్లా ఈ రైస్ చేసుకోవాలనిపిస్తుంది. చాలా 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 బాగుంటుంది. స్టవ్ కట్టేసినాను, సర్వింగ్ బౌల్కి తీసేసుకుందామా. ఇంకా అయిపోయింది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది.